శ్రావణ మాసం మొదలైతే సంప్రదాయాల సందడి మొదలవుతుంది. పెళ్లిళ్లు, శుభకార్యాలతో ప్రతి ఇంటా పండుగ వాతావరణమే. అయితే పెరిగిన బంగారం ధరలు అందరికీ చుక్కలు చూపిస్తున్నాయి. అలాంటప్పుడు 1 గ్రామ్ గోల్డ్ పరిష్కారంగా మారింది. పండుగలు, ఫంక్షన్లకు వెళ్లే వారంతా వీటిని కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
మహానగరంలో ఏ పండుగొచ్చినా మహిళలకు 1 గ్రామ్ గోల్డ్ వ్యాపారులకు పండుగే. ఒక నెక్లెస్ కొనుగోలు చేయాలంటే 1,20,000 రూపాయల నుంచి 3 లక్షల పైనే ఉంటుంది. అదే 1 గ్రామ్ నెక్లెస్ సుమారు 1000 నుంచి 5,000 రూపాయల లోపు అందుబాటులో ఉంటుంది. పెళ్లికో ఫంక్షన్లకో వెళ్లేటప్పుడు ఏదో ఒక గోల్డ్ సెట్ అయితే ధరించాలనుకుంటారు మహిళలు. కానీ అసలైన బంగారం ఖరీదు ఎక్కువగా ఉండటంతో 1 గ్రామ్ గోల్డ్ కొంటున్నారు. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి వివాహాలు, పండుగల సమయం కూడా కావడంతో కొత్త కొత్త మోడల్స్ అందుబాటులోకి వస్తున్నాయి. ప్రస్తుతం నగరంలో గొలుసు దొంగల భయంతో ఆభరణాలను వేసుకుని బయటికి రావటానికి భయపడే వాళ్ళకి 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు చాలా ఉపయోగపడతాయి. వేరే ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు బంగారు ఆభరణాలు ఇంట్లో దాచుకోవాలన్నా భయపడుతూ ఉంటారు. దీంతో బ్యాంకు లాకర్లలో ఆభరణాలను భద్రంగా దాచుకోవచ్చు. కానీ 1 గ్రామ్ గోల్డ్ బంగారం అయితే దొంగలు దోచుకునే పరిస్థితి ఏమాత్రం ఉండదు. అసలైన బంగారం, 1 గ్రామ్ బంగారం ఆభరణాలు పక్కపక్కనే పెడితే గుర్తుపట్టడం కష్టంగానే కనిపిస్తుంది. ఫినిషింగ్లోనూ షైనింగ్లోనూ మార్పులు పెద్దగా కనిపించవు. సరిగ్గా వాడుకుంటే 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ఏడాది నుంచి 2 ఏళ్ల పాటు వాడుకోవచ్చని వ్యాపారులు చెప్తున్నారు. 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు 200 రూపాయల నుంచి 50,000 ధర వరకు అందుబాటులో ఉంటాయని వ్యాపారులు తెలిపారు. మోడల్, సైజ్, వారంటీ, కోటింగ్ ఆధారంగా ధర నిర్ణయించడం జరుగుతుందని వ్యాపారులు తెలిపారు. నగరంలోని బేగం బజార్, అమీర్పేట్, బేగంపేట్, మెహదీపట్నం తదితర ప్రాంతాలలో 1 గ్రామ్ గోల్డ్ దుకాణాలు విరివిగా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు గోల్డ్ జ్యువెలరీ అయితే చాలా కాస్ట్లీ అయిపోయింది, 1 lakh change అయిపోయింది. ఇప్పుడు మా దగ్గర ఆర్టిఫిషియల్ 1 గ్రామ్ గోల్డ్ ఉన్నది సార్. ఈ పెళ్లి సమాజానికి, ఈ ఫంక్షన్స్కి ఈ ఫ్యాన్సీ జ్యువెలరీ చాలా ఇంపార్టెంట్, ఇంకా చాలా మంచిగా నడుస్తుంది. ఇది వైడ్ రేంజ్ ఉన్నది మొత్తం అప్ టు డేట్ 1 గ్రామ్ గోల్డ్లో మొత్తం చైన్, బ్రాస్లెట్స్, నెక్లెస్, మంగళసూత్ర, వడ్డానం, ఇంకా వంకీల్ అన్ని వెరైటీస్ ఉన్నాయి సార్. మాది వడ్డానం ఉన్నాయి, ఒకసారి చూడండి. వడ్డానం, ఇంకా లాంగ్ హారం, సీజెడ్ హారం, 1 గ్రామ్ గోల్డ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫుల్ ఆఫ్ జడుగుండలు, డెన్స్ గుండల్ జ్యువెలరీ, విక్టోరియన్స్ ఉన్నాయి, విక్టోరియన్ హారమ్స్ ఉన్నాయి, డైమండ్ రింగ్స్ ఉన్నాయి.
ఒకప్పుడు ఆర్థిక స్తోమత లేని వారు మాత్రమే 1 గ్రామ్ గోల్డ్ నగలు కొనేవారు. కానీ ఇప్పుడు మధ్యతరగతి, ఉన్నత శ్రేణి కుటుంబాలు సైతం తక్కువ ధరకు రిచ్ లుక్ లభించే ఆభరణాలపై ఆసక్తి చూపిస్తున్నారు. తరచూ బంగారు ఆభరణాలు డిజైన్స్ మార్చుకోవడం కుదరదు. ఒకవేళ అలా మార్చుకున్నా తరుగు అంటూ వేలల్లో నష్టపోవాల్సి వస్తుంది. కొత్త మోడల్స్ వేసుకోవాలనే ఆలోచన ఉన్నవారికి 1 గ్రామ్ ఆభరణాలు మంచి ఆప్షన్. నచ్చినప్పుడు మార్చుకోవచ్చు. తక్కువ ధరకే మనసుకు నచ్చిన ఆభరణాలను సొంతం చేసుకోవచ్చు.
శ్రావణ మాసం మొదలైతే సంప్రదాయాల సందడి మొదలవుతుంది. ఈ మాసంలో ఎక్కువగా శుభలగ్నాలు ఉండడంతో మహిళలకు, అమ్మాయిలకు ఆభరణాలపైన ఆసక్తి పెరుగుతుంది. కానీ బంగారం ధరలు తారస్థాయికి చేరడంతో ఈ 1 గ్రామ్ జ్యువెలరీకి మంచి డిమాండ్ పలుకుతుంది. ఈ జ్యువెలరీలో కూడా డిజైన్ చాలా ట్రెండీగా అసలైన బంగారంలా ఉంటున్నాయి. అయితే తక్కువ ధరతో ఎక్కువ ఆకర్షణకు ఇది బెస్ట్ ఆప్షన్ అవ్వడంతో నగరవాసులు వీటిని కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కెమెరామెన్ సతీష్తో అలేఖ్య, hmtv, Hyderabad.